చిన్న కథ చెప్తున్నా, నోటు మీద వేసుకోండి. ఒక ఊర్లో ఒక తండ్రికి ఇద్దరు కుమారులంట. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు. అయితే ఆ తండ్రికి బాగా ఆస్తులు ఉన్నాయంట, డబ్బుందంట. ఈ చిన్న కుమారుడు ఏం చేస్తాడంటే, నానా నానా నీ ఆస్తి అంతా పంచి పెట్టేసేసేయి, నా ఆస్తి నాకు ఇచ్చేసేసేయి అని అడుగుతాడంట చిన్న కుమారుడు. అప్పుడు తండ్రి ఏం చేస్తాడు? తన ఆస్తిలో సగం చిన్న కుమారుడికి ఇచ్చేస్తాడంట. చిన్న కుమారుడికి ఇచ్చేస్తే ఆ చిన్న కుమారుడు అంట ఆస్తిని తీసుకొని వెళ్ళి బాగా దుర్వ్యాపారాలు, దుర్వ్యాపారాలు అంటే బాగా తినడం, తిరగడం, ఇష్టం వచ్చింది చేయడం అనమాట. ఆ విధంగా తండ్రి ఇచ్చిన ఆస్తిని మొత్తం కూడా మొత్తం పాడు చేస్తాడంట. డబ్బులు ఉన్నాయి అనుకో, మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా. డబ్బులు ఉంటే మనం ఏమేమి కొనుక్కోవచ్చు? ఆహారం తినొచ్చా? బట్టలు కొనుక్కోవచ్చా? మీరైతే ఏం కొంటారు డబ్బులుంటే? సైకిల్, ఇంకా రిమోట్ కారు కొంటాడంట, ఫోన్లు కొంటారు, ఇయర్ ఫోన్స్ కొంటారు, అన్నీ కొంటారు కదా. అప్పుడు ఏమైపోతాయి? డబ్బులు అయిపోతాయి. ఈ చిన్న కుమారుడు కూడా అంట, చిన్న వినండి, ఈ చిన్న కుమారుడు కూడా అంట తనకున్న డబ్బులన్నిటిని కూడా దుర్వ్యాపారం చేసేసి మొత్తం అవజేసేసాడంట. సరే, ఆ ఊర్లో అంట కరువు వచ్చిందంట. ఆ ఊర్లో ఏమొచ్చింది? కరువు అంటే ఎట్లా ఉంటుంది? తినడానికి ఆహారం ఉండదు. ఆహారం లేకపోతే మనం ఏమైపోతాం? నీరసం వచ్చేసిద్ది. నీరసం వస్తే మనం ఏమైపోతాం? కళ్ళు తిరిగి పడిపోతాం. ఇప్పుడు చిన్న కుమారుడి పరిస్థితి కూడా అట్లాగే ఉంది. ఏం చేస్తున్నాడు చిన్న కుమారుడు? కరువు వచ్చేసరికి బాగా ఆకలేసిందంట. ఆకలేస్తే ఆయన ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు తన తండ్రి గుర్తొస్తున్నాడు. అయ్యో, నా తండ్రి దగ్గర కనీసం పనివాడుగా అన్నా ఉండుంటే, పనివాడుగా ఉంటే మంచి సమృద్ధి అయిన ఆహారం ఉంటుంది, నాకు ఇక్కడ ఏం ఆహారం లేదని అప్పుడు చిన్న కుమారుడికి తండ్రి గుర్తొచ్చాడు. అప్పుడు ఏం చేశాడంటే, సరే తండ్రి దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడక ఒక పందులు మేపే వాని దగ్గరికి వెళ్ళాడంట. పందులు మేపే వాని దగ్గరికి వెళ్తే ఆ పందులంట పట్టు తింటా ఉన్నాయంట. మనకు కూడా అంతే కదా, బాగా ఆకలేస్తుంది అనుకో, ఎవరన్నా తింటా ఉన్నారనుకో, మనకేమనిపించింది? తినాలనిపించింది. ఇప్పుడు చిన్న కుమారుడికి కూడా ఏమనిపించింది? పందులు పొట్టు తింటంటే ఆ పొట్టు తినాలనిపించింది అంట. ఎందుకంటే ఆయన బాగా ఆకలితో ఉన్నాడు. సరే, ఆ పొట్టు తినడానికి వెళ్ళాడంట. వెళ్తే ఆ పందులు ఏం చేసినాయి? ఆ చిన్న కుమారుడిని పక్కకి నెట్టేసినాయి అంట. ఎట్లా కాదు, నేనేం చేయాలంటే నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి, నా తండ్రి దగ్గర కనీసం పనివాడిగా అన్న వెళ్ళాలి, పనివాడిగా అన్న వెళ్ళి నేను చేరితే సమృద్ధి అయిన ఆహారం ఉంటుందని చెప్పని అనుకొని అప్పుడు గుర్తొచ్చింది, తండ్రికి నేను వెళ్ళి చెప్పాలి, నేను పరలోకానికి నీకు విరోధంగా పాపం చేశానని నా తండ్రిని క్షమాపణ అడగాలని చెప్పని తండ్రి దగ్గరికి వస్తాడంట్రా. ఎప్పుడైతే దూరం నుంచి తండ్రి చూశాడో వెంటనే తండ్రి పరిగెత్తుకోనంట చిన్న కుమారుడిని ఏం చేశాడు? గట్టిగా వాటేసుకొని, నా తప్పిపోయిన కుమారుడు బ్రతికాడు, నా కుమారుడికి మంచి బట్టలు తీసుకురండి. ఏం తీసుకురమ్మన్నాడు? తర్వాత చెప్పులు తొడిగించండి అన్నాడు. తర్వాత ఉంగరం తొడిగించమన్నాడు. ఏమేం చెప్పాడు? మంచి బట్టలు, తర్వాత ఇవన్నీ తీసుకొచ్చి ఒక మంచి విందు చేయండి, తప్పిపోయిన నా కుమారుడు తిరిగి నా దగ్గరకు వచ్చాడు అని చెప్పని తన కుమారుణ్ణి హక్కున చేర్చుకున్నాడు. ఇప్పుడు మనం కూడా అంతే కదా, తల్లిదండ్రుల మాట వినం, మన ఇష్టానుసారంగా మనం తిరుగుతాం, అంతే కదా బబ్లు? మన ఇష్టానుసారంగా మనం తిరుగుతాం, బూతులు తిడతాం. డబ్బులు ఉన్నాయి అంటే తల్లిదండ్రులు తెలియకుండా డబ్బులన్నీ కూడా మనం ఫ్రెండ్స్తో కలిసి సీక్రెట్గా పనులు చేస్తాం, ఇవన్నీ మనం చేస్తాం. ఇదిగో చిన్న కుమారుడు కూడా అట్లాంటి తప్పు చేశాడు. చివరికి ఏమయ్యాడు చిన్న కుమారుడు? కరువు వచ్చి పందులు తినే పొట్టు దగ్గరికి వెళ్ళాడు. చూడండి, అందుకే మనం ఏం చేయాలి? తల్లిదండ్రుల మాట మనం వినాలి. ఇప్పుడు మనకి వాడు ఫోన్ కొనుక్కున్నాడు, నాకు కూడా ఫోన్ కావాలి, మన తల్లిదండ్రులు ఇబ్బంది పెడతాం కదా. వాడు సైకిల్ కొనుక్కున్నాడు, నాకు సైకిల్ కావాలి అంటావా లేదా? అంటే మన ఇంట్లో పరిస్థితిని బట్టి మనం అడగాలి. వాళ్ళు ఏదో కొనుక్కుంటే మనం కూడా అది కొనుక్కోవాలని తల్లిదండ్రులు మనం ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకూడదు. చిన్న కుమారుడు కూడా అంతే కదా, జలసాలు చేయడానికి ఏం చేశాడు? తన ఆస్తిని మొత్తం తీసుకొని దుర్వ్యాపారం చేసేసాడు, అంటే మొత్తం ఖర్చు చేసేసాడు. చివరికి ఏమైపోయింది? అన్నం తినడానికి కూడా లేకడా పందులు తినే పొట్టు కోసం వెళ్ళాడు. కానీ ఎప్పుడైతే మారు మనసు పొంది క్షమాపణ పొందుకున్నాడో తండ్రి ఏం చేశాడు? చిన్న కుమారుడిని హక్కున చేర్చుకొని మంచి బట్టలు ఇచ్చాడు, చెప్పులు ఇచ్చాడు, తర్వాత ఉంగరం పెట్టించి విందు చేయించి గ్రాండ్గా చిన్న కుమారుడికి welcome చెప్పాడు. మనం కూడా ఈ చిన్న కుమారుడిలాగే ఉన్నాం. మనం కూడా తల్లిదండ్రుల మాట వినకుండా, ఏసై మాట వినకుండా బూతులు తిట్టడం, దొంగతనాలు చేయడం, అబద్ధాలు ఆడడం, మనం తల్లిదండ్రుల మాట వినకుండా తిరగడం, ఇవన్నీ మనం చేస్తూ ఉంటాం. కానీ తప్పు. అట్లా చేసామంటే మనం ఏమైపోతాం? చిన్న కుమారులాగా దిక్కు లేకుండా అయిపోతాం. అదే మనం తండ్రి మాట, తల్లి మాట, ఏసై మాట మనం విన్నామనుకోండి, మనము మంచిగా జీవిస్తాము, మనకు కావాల్సినవన్నీ కూడా దేవుడు ఇస్తాడు. అర్థమైందా కదా? ఆపేయమని.
అది ఎప్పుడో వచ్చింది.